నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఈ కలవాట్లకు శాశ్వత పరిష్కారం ఎప్పుడు? ఇబ్బందులు పడుతున్న గిరిజన ఆదివాసీ పుత్రులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలో గల ఏజెన్సీలోని మారుమూల గ్రామాలకు రాకపోకలు చేసే రహదారి వర్షాకాలం వచ్చిందంటే ఇబ్బందికరంగా మారింది. కలవట్లతో సమస్య ప్రారంభమవుతుంది. చర్ల మండలంలోని పూసుకుప్ప, ఉంజుపల్లి గ్రామాలకు వెళ్లే రహదారి వెంట సుమారు ఐదు ఆరు కలవట్లు ఉన్నాయి. ఈ ప్రాంతంలో వర్షాకాలం వచ్చిందంటే రాకపోకలకు ఇబ్బంది ఏర్పడుతూ ఉంది. ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం గిరిజనులు జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే వర్షాకాలం వచ్చిందంటే ఈ ప్రాంత వాసులకు నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. నీట మునిగి వాగులు పొంగడంతో రాకపోకలకు ప్రధాన ఇబ్బందిగా ఏర్పడుతూ ఉంది. గిరిజనులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇకనైనా అధికారులు ఆలోచించి ఈ కల్వర్ట్లకు చిన్న చిన్న వంతెనలు ఏర్పాటు చేసి గిరిజనుల కష్టాలు తీర్చాలని ఇక్కడి ప్రజలు కోరుతున్నారు. వాగు వంకల ద్వారా కల్వర్ట్లు నీట మునగకుండా శాశ్వత పరిష్కారం చేస్తే ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడకుండా జీవనం సాధించే అవకాశం ఉంది. Reporting by SR7 TV news reporter Tulsa Chanti.
SR7 TV news ఛానల్కి స్వాగతం. నా పేరు చంటి. చర్ల మండలంలోని పూసుగుప్ప ఉంజుపల్లి ప్రధాన రహదారిపై నాలుగైదు కలవట్లు ఉన్నవి. వర్షాకాలం రావడంతో వాగులు వంకలు పొర్లి ప్రవహించడంతో కలవట్లు అన్నీ మునిగిపోతున్నాయి. దీంతో రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. ఏజెన్సీలో ఇటువంటి మార్గాలు మరెన్నో ఉన్నాయి. ఇటువంటి కలవట్లకు వంతెనాలు కడితే బాగుంటుందని గిరిపుత్రులు కోరుతున్నారు. చూస్తూ ఉన్నాం, నిన్న మొన్న వచ్చిన వరదకి ఎంత మొద్దు కొట్టుకొచ్చిందో ఇక్కడ కనబడుతుంది. అంటే అదే ప్రజలు దాటే ప్రయత్నం చేస్తే వాళ్ళ ప్రాణానికే నష్టం జరిగే అవకాశం ఉందని ఇక్కడ తెలుస్తుంది.
నా పేరు నాగేంద్ర.
కొంచెం గట్టిగా చెప్పండి.
నా పేరు నాగేంద్ర. ఇటు వచ్చేప్పుడు ఇటు పోయేప్పుడు రాకపోకలు ఆగిపోతున్నాయి. తిరుపతి వాగు ఇబ్బంది వల్ల అటోలు ఇటోలు ఆగిపోవాల్సి వస్తుంది గంటలు గంటలు. ఫుల్ వరద వస్తుందన్న. ఇటు మన రెల్లి కాలనీ వెనక పూసుగుప్ప పోయే దారి. చిన్న చిన్న బ్రిడ్జిలు వంతెనలు కడితే మేము సౌకర్యం బాగుంటుందని కోరుకుంటున్నాం. కొద్దిగా ఇబ్బంది కాకుండా. అన్న, ఇటు ఉంజుపల్లి పోయే దారిలో వంతెన అడ్డుగా నీళ్ళు బాగా నిలుస్తున్నాయి. మొద్దులు ఇద్దులు కొట్టక దారికి ఇబ్బంది కలిగిస్తున్నాయి. కొద్దిగా వంతెన కట్టిస్తే బాగుంటుంది. 2-3 రోజులు రాకపోకలు ఆగిపోతున్నాయి. బాగా వర్షం వస్తే కష్టంగా ఉంటుంది.
దారి చాలా ఇబ్బందులు ఉండి కాలువ వచ్చి కొట్టుకుపోతుంది. మాకు దారి ఇబ్బందులు ఉంది, దారి మంచిగా పోయించాలని కోరుకుంటున్నాం.
నా పేరు కాకధర్మయ్య, ఉంజుపల్లి, చర్ల మండలం. మా ఊరు వెళ్ళే ఆ దారిలో ఒక బట్టి ఒక వంతెన ఈ మధ్యలో దీనికి ఈ వాగుకు నిర్మిస్తే మాకు దారి సౌకర్యం బాగుంటుందని మేము కోరుకుంటున్నాం సార్. వర్షాకాలం వస్తే సార్ చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ రహదారి పైన. ఇలాంటి వాగులు అయితే చాలా ఉన్నాయి. అయితే నిత్యం ఇటు రావాలంటే ఏదైనా హాస్పిటల్ రావాలన్నా దేనికైనా మాకు స్తంభించిపోతుంది ఈ రూట్లో. అందు గురించి మాకు తగిన సౌకర్యం, సప్తాలు కట్టి తగిన సౌకర్యం కల్పించాలని కోరుకుంటున్నాను.
ఈ రోడ్డు వల్ల, ఈ కాలువ వల్ల చాలా సంవత్సరాల వల్ల ఇబ్బంది అవుతుంది మాకు. ఇదే చికాకు మాకు ఎప్పటి నుండి. వరద వస్తే అసలు దాటలేము, ఈ చాలా ఇబ్బంది అవుతుంది మాకు. పరిస్థితి చాలా చాలా మందికి చెప్పాం కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. కొద్దిగా చూసి దయచేసి మీరన్నా సాయం చేయండి మాకు. వర్షాకాలం వస్తే మరి అటు రాకపోకలు ఇబ్బంది అవుతాయి. అటుకెళ్ళి అటు అయిపోతాను, ఇటుకెళ్ళి ఇటు అయిపోతాను, బండ్లు కూడా తిరగలేకపోతాయి. ఏదైనా పరిస్థితి, ఏదైనా జ్వరం వచ్చినా, దేనికి వచ్చినా, ఏదైనా ఇబ్బంది అయినా రావటం కూడా అది ఇక ప్రాణ నష్టంగా అటు అటు అయింది, ఇటు ఇటు అయింది. ఈ కాలువ వల్ల ఇదే మా చికాకు, చాలా ఇబ్బంది అవుతుంది.
కలవటి పైన ఈ రాకపోకలు కూడా ఈ వర్షం రావడం వల్ల ఆగిపోవడం జరిగిపోతుంది. మరి చిన్న బ్రిడ్జి లాంటిది కడితే ఈ రాకపోకలు కూడా మంచిగా తిరగటం కూడా జరుగుతుంది, ఇబ్బందులు కూడా ఉండవని కోరుచున్నాం.